నిన్న ఉమ్మడి ప్రకాశం జిల్లాలో షర్మిల బస్ యాత్ర చేపట్టడం జరిగింది. ఆమె మెయిన్గా కూడా ప్రకాశం జిల్లాలోనే వివిధ నియోజకవర్గాల్లో తిరగటం జరిగింది. చీమకుర్తి, సంతనూతలపాడు మీదుగా కూడా ఆమె బస్సు యాత్ర చేపట్టడం జరిగింది. ఈ యాత్రకు సంబంధించి అక్కడ స్థానికంగా కొంతమంది మీద వైసీపీ నాయకులు, అప్పటి ఎమ్మెల్యేలు ఇప్పుడు ప్రస్తుతం వైసీపీ నాయకులుగా ఉన్నారు, వారి మీద కూడా విమర్శలు చేయటం జరిగింది. అక్కడ ప్రధానంగా ఆమె విమర్శ చేసింది ఏంటంటే, మొన్నటి వరకు అక్కడ సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి వ్యక్తి గ్రానైట్ వ్యాపారుల మీద కూడా తీవ్రమైన ఒత్తిడి తీసుకొని వచ్చి వాళ్ళ మీద వాళ్ళ దగ్గర కూడా వివిధ రూపాల్లో ముడుపులు తీసుకున్నారని చెప్పి ప్రధాన ఆరోపణగా అక్కడ ఉన్నటువంటి తాజా మాజీ ఎమ్మెల్యే మీద కూడా ఆమె విమర్శలు చేయటం జరిగింది. అయితే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ కార్యాలయంలో దాదాపుగా అక్కడ తాజా మాజీ ఎమ్మెల్యే టీజేఆర్ గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. ప్రెస్ మీట్ పెట్టి కూడా షర్మిల గారు చేసినటువంటి కామెంట్స్ను కూడా ఆయన తీవ్రంగా ఖండించడం జరిగింది. అంతవరకు బాగానే ఉంది. ఓకే, ఈయన కూడా ప్రెస్ మీట్లో దాదాపుగా మీరు కాంగ్రెస్ పార్టీ కూడా తెలుగుదేశం పార్టీకి సపోర్ట్ చేస్తూ చంద్రబాబు నాయుడు దగ్గర కూడా 100 కోట్ల రూపాయలు కూడా మీరు ముడుపులు తీసుకున్నారు. తీసుకొని మీరు ప్రకాశం మా ఉమ్మడి ప్రకాశంతో పాటు మన రాష్ట్రంలో ప్రచారంలో కూడా మీరు తిరుగుతున్నారనేది ఆయన ప్రధానంగా షర్మిల మీద విమర్శలు చేశారు. ఓకే, అంతవరకు వ్యక్తి ప్రతి విమర్శ ప్రతి విమర్శ అనేది కూడా ప్రతి మనిషి సహజం. ఎందుకంటే ఒక వ్యక్తి మీద విమర్శ వచ్చినప్పుడు దాన్ని ఖండిస్తూ ప్రెస్ మీట్లో మనం ఆ విమర్శని ప్రతి విమర్శగా అక్కడ జరిగిన వాస్తవాలను ప్రజలకు తెలియపరచడంలో ఎవరు కూడా ఎలాంటి అభ్యంతరం లేదు. సో మీరు చేసింది కరెక్టు. ఎందుకంటే ఒక షర్మిల గారు మీ మీద విమర్శ చేశారు కాబట్టి మీరు ప్రెస్ మీట్లో దాదాపుగా దాన్ని ఖండించారు. ఓకే, అంతవరకు బాగుంది. ఇక్కడ ఆయన మాట్లాడుతూ తాను సిట్టింగ్ ఎమ్మెల్యేనని చెప్పడం జరిగింది. కానీ ఆయన తాను ఇప్పుడైతే ప్రస్తుతానికి ఏ గవర్నమెంట్ కూడా రూలింగ్లో లేదు. ప్రస్తుతం ఎన్నికల కోడ్ నడుస్తుంది కాబట్టి సంతనూతలపాడు నియోజకవర్గంలో ఆయన ఎమ్మెల్యే కాదు, తాజా మాజీ ఎమ్మెల్యే. ఆపద్ధర్మంగా ఉంటాడు. ప్రోటోకాల్ కానీ గవర్నమెంట్ కార్యక్రమాల్లో ఆయనకి ఎలాంటి కూడా వర్తించమనేది కూడా మనం ప్రధానంగా తెలుసుకోవాలి ఆయన. ఎందుకంటే ఈయనకున్నటువంటి నోటి దొలతో సంతనూతలపాడు నియోజకవర్గంలో టికెట్ కూడా పోగొట్టుకున్నటువంటి సందర్భాలు ఉన్నాయి. ఎందుకంటే ఎవరు సంతనూతలపాడు నియోజకవర్గం మీద అంతకుముందు చంద్రబాబు నాయుడు గుండ్లకమ్మ డ్యాం దగ్గర పర్యటనలో కానీ, లోకేష్ బాబు ఇక్కడ తెలుగుదేశం పార్టీ యువగళం పాదయాత్రలో కానీ ఈయన మీద ప్రత్యక్షంగా పరోక్షంగా విమర్శలు చేసినప్పుడు కూడా ఈయన చిటికలేసి బెదిరియటం, మనుషుల్ని విమర్శలు చేయటం, షర్మిల చేసినటువంటి విమర్శలు పార్టీకి విభేదకరంగా, పార్టీకి అభ్యంతరకరంగా ఉంటే పార్టీ పెద్ద దిక్కుగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు కానీ, చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి కానీ, ఇతర ఎమ్మెల్యేలు కానీ ఎవరైనా కూడా వాళ్ళు అక్కడ ఉన్నటువంటి మహిళా నాయకులు కానీ చాలామంది కూడా దాన్ని పూర్తిగా విభేదించేవాళ్ళు, ప్రెస్ మీట్లో దాన్ని ఖండించేవారు. మీరు ఒక్కళ్ళే స్పందించడం పట్ల మీకేం అభ్యంతరం అనేది మాకైతే అర్థం కావట్లా. కానీ మీరు ఆమె చేసిన విమర్శకి ప్రతి విమర్శ చేయాలి, కానీ ఆమె అన్నటువంటి మాటలకి మీ మీద ఒక అవినీతి ఆరోపణ చేసినప్పుడు మీరు కూడా ప్రతి విమర్శగా ఆమె మీద కూడా అవినీతి ఆరోపణలు చేయడం జరిగింది. అది అంతవరకే ఉండాలి. కానీ ప్రత్యేకంగా ఆమె షర్మిల గారి వ్యక్తిగత జీవితం, ఆమె చేసుకున్న పెళ్ళిళ్ళ వ్యవహారం, ఇవన్నీ కూడా వాళ్ళ కుటుంబ వ్యవహారాలు అవన్నీ కూడా వాళ్ళే చేయలేదు ఇంతవరకు. వైసీపీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులు కూడా ఎవరు కూడా వ్యక్తిగత జీవితాలు జోలికి పోలేదు. ఆమె మీద మీరు షర్మిలను చూసి మీరెందుకు భయపడుతున్నారు, మీరెందుకు ఉలిక్కి పడుతున్నారు? ప్రకాశం జిల్లాలో దాదాపుగా వైసీపీ నాయకులు చాలామంది ఉన్నారు, సీనియర్ నాయకులు ఉన్నారు, పెద్దన్నగా ఉన్నటువంటి బాలినేని శ్రీనివాసరెడ్డి గారు ఉన్నారు. వీళ్ళందరూ ఉన్నప్పుడు వీళ్ళందరూ కనీసం ఖండన కూడా చేయకపోగా మీరు చేసేదానివల్ల పార్టీకి కొంత తీవ్రమైన నష్టం వచ్చిందని చెప్పి కూడా కొంతమంది మీ మీద రాజకీయ విశ్లేషకులు కూడా విమర్శలు చేయటం జరిగింది. అదేవిధంగా మీకు సంతనూతలపాడు నియోజకవర్గంలో టికెట్ లేదు, మీకు బీఫామ్ లేదు. మీరు ప్రత్యేకంగా అక్కడ ఒక అలజడి రేపి మీ ఉనికిని కాపాడుకునేందుకు షర్మిల గారి మీద వ్యక్తిగత విమర్శలు చేయటం అనేది కూడా ఈరోజు జిల్లాలో చర్చనీయాంశం అయ్యింది. ఇదండి ఈరోజు టీజేఆర్ చేసినటువంటి ఆరోపణల మీద విశ్లేషణ. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు, నమస్కారం.